ఏటీఎంకి వెళ్ళాలంటే కార్డు పిన్ను ఉండాలండి. ఇతగాడికి ఏమీ అవసరం లేదు. అతగాడిని గోకితే బోల్డంత డబ్బులు ఇస్తాడండి. ఎవరనుకున్నావు? హైదరాబాద్ నుంచి వచ్చారు జబర్దస్త్ అప్పారావు గారండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడితే స్వాగతం పడదామండి. బాబు అప్పారావు గారు, సుబ్బారావు గారులా వస్తున్నారండి. రండి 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 దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. రండి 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 దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. దయచేయండి దయచేయండి దయచేయండి.
Shut up! Useless rascal! Don't talk!
Babu Babu Babu
Shut your mouth! Latappa, అమ్మతోడు మిమ్మల్ని కాదండి.
Babu, మరి ఎవరిని?
ఎవడో మీకు తెలియదా?
ఆ ద్వారం దగ్గర నిల్చున్నవాడా?
ఆ
వాడకు డోపరముండా కొడుకండి.
డాపరపుండా కొడుకంటే నాకు అర్థం కాల.
మా ఇంటికి వచ్చేవాడిని రంగనాయకి ఇంటికి, రంగనాయకి ఇంటికి వచ్చేవాడిని మా ఇంటికి మార్చేవాడు అనమాట.
ఓహో, తార్పుడుగాడన్న మాట.
అవునండి.
అంతేనే ఇంకేమన్నా?
అమ్మో, వాడొక పెద్ద రౌడీ
ఓరి నాయనో లతప్ప, చిన్న డౌట్ అనుమానం.
బాబు. ఏమిటో?
రౌడీ అంటే స్ట్రాంగ్గా కొట్టేవాడా, లైట్గా తిట్టేవాడా?
ఎందుకండి తిడతాడు? గట్టిగా ఎర్రగొట్టేవాడే
నిలబడేవాడిని కొట్టేవాడా, నిద్రపోయేవాడిని కొట్టేవాడా? Doubt doubt bro, hi bro.
బాబు.
ఓయ్,
నిద్రపోయే వాళ్ళు కొడితే పాపం అండి. అలాగే పడుకున్న రౌడీని ఎత్తించి ఎత్తించకుండా తప్పేమని కొట్టేవాడు.
అప్పుడే కొట్టేవాడా, అప్పుడప్పుడు కొట్టేవాడా?
అప్పుడప్పుడు కాదు, ఎప్పుడు పడితే అప్పుడు కొట్టేసేవాడు.
ఏంటి లతప్ప, ముఖమంతా చెమటలతో ఉంది, లోపల ఏమైనా వర్క్ పనిలో ఉన్నారా ఏంది?
చూడండి, చెమట్లు ఎప్పుడు పడుతూ ఉండాలండి. కష్టజీవులకి అలా ఎప్పుడు పడుతూనే ఉంటుంది.
అవునా, చాలా మంచిది లతప్ప.
ఆ
మీ ఇంటికి రావాలని ఆటో వాడిని బేరం చేసుకున్నా.
ఆహా,
ఇప్పుడే శ్రీహరి కుమార్ ఇంటి దగ్గర నుంచి వచ్చాను, ఆయిల్ అయిపోయింది అన్నాడు. ఇంకా ఆడికే ఆయిల్ అయిపోతే నాకెక్కడుంటుంది?
మా ఇంటికి వచ్చేవాడికి ఆయిల్ కాకపోతే ఇంకేముంటుందండి.
సరే కానీ లతప్ప, మొట్టమొదటిసారి మీ ఇంటికి వచ్చా, ముందుగా నా పాదాలకు మీ నమస్కారం.
అయ్యయ్యో, మీ సంస్కారానికి నమస్కారం నాయన. ఆటో వాడితో అక్కడే ఆపేశారా?
ఆపేయలేదు, మరి ఇక్కడ రావాలిగా.
ఎలా వచ్చారు?
రిక్షా వాడితో మాట్లాడుకున్నాం.
ఏం మాట్లాడారు?
మా స్ట్రీట్ నుంచి మీ స్ట్రీట్కి రావడానికి ఈ మండలికి ఇంగ్లీష్ రాదు కదూ.
మాకు తెలియ సరిగా.
మా వీధి నుంచి మీ వీధికి రావడానికి పదిసార్లు బేరం ఆడుకొని రూపాయి ఖాయం చేసుకున్నాం.
ఖాయమైపోయింది.
తీరా రిక్షా ఎక్కాక కొంత దూరం తొక్కాక, శెట్టి గారు మీరు బరువుగా ఉన్నారు, అర్జెంటుగా దిగుతారు, అర్ధ రూపాయి ఎక్కువ ఇమ్మంటాడు. Useless international fool.
అయ్ ఏమండి అలా తిట్టకండి, ఒక్కసారి మిమ్మల్ని మీరు చూసుకోండి.
ఓయ్, ఏం చూసుకోవడం, మా సామాన్లు మాకు ఎప్పుడూ కనబడవు.
అందుకే మీరు బరువుగా ఉన్నారని వాడు చెప్తున్నాడు.
Okay, I agree with you Latappa.
అది
నేను బరువుగా ఉన్నానన్నారు సరే, నేను ఎక్కేటప్పుడే నా బరువెంతో చూసుకోవాలి కానీ ఎక్కి కొంత దూరం తొక్కిన తర్వాత దిగ్గు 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 అంటే అయ్యే పనేనా లతప్ప?
అది పోనీలండి, ఇంత శరీరాన్ని ఆ జంగారెడ్డి కూడా ఈశ్వరోమంటూ నల్లజర్ల వరకు తీసుకొచ్చాడా?
మరి అంత కలేబరాన్ని ఎక్కడి దాకా తీసుకురాకపోతే కొంత కలేబరాన్ని ఆ దేవరాపల్లిలో వదిలేస్తాడా లతప్ప?
కాదు, ఎంతో కష్టపడి తొక్కాడండి.
ఈ ముండలికి మరి మేం మాత్రం కష్టపడి ఎక్కలేదు, గతుకుల్లో ఉండలేదు.
ఏమిటి?
వీళ్ళు ఎంతసేపు రిక్షా వాళ్ళకి సపోర్ట్ చేస్తారండి, ఎందుకంటే బుకింగ్లు తీసుకురావాల్సింది వాళ్ళేగా.
ఏమండి, రిక్షా వాడు ఏమడిగాడండి? ఒక అర్ధ రూపాయి డబ్బులు వాడు అడిగాడు. అర్ధ రూపాయి డబ్బులు వాడి ముఖాన్ని కొట్టేస్తే మీ సొమ్మేం పోయింది చెప్పండి.
లతప్ప, డబ్బులంటే మీకు ఇంత నిర్లక్ష్యం కాబట్టి చచ్చేటప్పుడు చందాలు వేసుకొని తీసుకుపోతారు ముండా.
అమ్మ, వీడిని గంధపు చెక్కలతోని అగరబత్తీలతో తగలెడతారేమో మరి.
సరే సరే, ఇవన్నీ మనకి వచ్చే ఒక్క నిమిషం.
దయచేయండి బాబు, దయచేయండి. ఏమిటో?
ఆ సుబ్బారావు, ఒరే నువ్వు ఒక్కడవే వచ్చావా, అమ్మా బాబు వచ్చారా? నాన్నది పట్టుకొని అలా ఉండి, ఎందుకంటే ఈ తిరణాల్లో తప్పుడిపోతారు. మావాడే మా బామ్మర్ది సుబ్బారావు గారు. ఈ నాకు ఇంకోటి ఏంటంటే జల నల్లజర్లలో బాగా నచ్చింది. ఇక ప్రతి ఒక్క వ్యక్తి నేను ఇలాగే చూసా, అందరూ ఆరు నాలుగు ఆరు ఏడు ఉన్నారండి.
అబ్బో, మరేమనుకున్నారు?
అంత పొడవు. మీ అదృష్టం.
ఏమిటది? మరేమనుకున్నారు?
నల్లజర్లలో కాపురం పెట్టుకోండి, ఇక నాగా లేకుండా. ఏమిరా, ఈ పక్కనే నూడిల్స్ ఉన్నాయి, ఆ పక్కనే ఐస్ క్రీమ్ ఉంది. ఐస్ క్రీమ్ కావాలంటే నాకు, నూడిల్స్ కావాలంటే గోక్కు.
అంతే.
మావోడే ఏది మాకు శాంపిల్ పడితే చాలు, మేము అల్లాడిపోతుంటాం.
ఆహా, ఏ
లతప్ప, ఒరే రే ఒక్క నిమిషం ఉండరా, ఒక్క నిమిషం ఉండరా ఉండరా.
బాబు దయచేయండి బాబు.
నేను ఇక్కడికి వచ్చానని ఇంట్లో చెప్పకండి. లతప్ప, ఆ చివరి గది ఎవరిదండి?
బాబు ఇప్పుడు రండి, దయచేయండి బాబు, మా ఇంటికి దయచేయండి.
సీలు మూసి
ఇల్లు చూడండి బాబు, ఇల్లులో అందాలు చూడండి బాబు.
బాగుంది. ఓరి నాయనో లతప్ప, ఎప్పుడు మీ ఇంటికి వచ్చినా బయటే కానీ లోపల ఎప్పుడూ చూడలేదు.
మరేమనుకున్నారు?
అవును, ఈ హౌస్ బిల్డింగ్ ప్లాన్ ఎవరికి ఇచ్చారు?
ప్లాన్ ఏమిటి? ఈ బిల్డింగ్ అంతా మందే.
మందే. అంటే ఇంట్లోకి వచ్చే మంద మీది మాదేనా?
అదేమనుకున్నారు? మీరు వ్యాపారస్తులే, మేము వ్యాపారస్తులమే.
పనిముట్లే తేడా. మీరు వ్యాపారస్తులే, మేము వ్యాపారస్తులమే.
మీరు వ్యాపారస్తులు
మాకు కావాల్సింది తక్కెడ, మీకు కావాల్సింది తలగడ.
దేనికి?
మొండ ఎంత బాగా నవ్వుతుందో, ఈ నవ్వుకే చాలా మంది పడిపోతారండి.
ఏమిటి బాబు? మీరు వ్యాపారస్తులు, మేము వ్యాపారస్తులు అని ఒప్పుకోవచ్చేమో కానీ మీ వ్యాపారం వ్యాపారం ఒకటంటే ఒప్పుకోనండి.
మా వ్యాపారానికి మీ వ్యాపారానికి తేడా ఉంది తప్ప.
చాలా తేడా ఉంది.
మాకు commercial tax, sale tax, G S T ఉంటాయి, మీకు అలాంటివి ఏమీ లేవు.
అవును అవును, ఏమీ ఉండదండి.
అవును.
డబ్బులు తీసుకుంటాం, సరిపడే సరుకు ఇచ్చేస్తాం అంతే.
అంతే, మా దగ్గరే ఉంటుంది.
సరుకు మీ దగ్గరే ఉంటుంది, ఆడి సరుకు ఆడు పట్టుకుపోవాల్సిందే. సరే లతప్ప, ఈ బిల్డింగ్ ప్లాన్ ఎవరు గీశారో చెప్పలే.
పెద్దాపురం ఇంజనీర్ గారు గీశారండి.
ఓయ్ బాబు, పెద్దాపురం.
మరే
అవును, మీరు వెళ్ళి గీయించుకున్నారు, అతను వచ్చి గీశాడా? అదే ప్లాన్ ప్లాన్
ఏమిటండి అడగడం, మేం పోయి గీయించుకోవాల్సినంత సమయం మాకెక్కడిది?
ఉండదండి.
ఇలా కబురు పెట్టగానే వచ్చి రాత్రంతా చూసి మరీ గీసిపోయారు.
మీరు రమ్మనలే కానీ మినిస్టర్లు కూడా పనులు మానుకోరు వస్తారు. ఓ పని చేయండి, జంగారెడ్డి జంగారెడ్డి కూడా తెలుసా?
దేనికి?
అక్కడ అందరూ ముద్దుగా బిగ్ బాస్ అని పిలుస్తారు.
ఎవరిని?
సత్యరాజు గారు అని ఉన్నారు.
ఆహా,
ఆ పక్కనే ఒక అతను ఉంటాడు, ఉమాని, మంచి దిట్టంగా ఉంటాడు. అవకాశం ఉంటే అతను కాంటాక్ట్ చేయండి.
మరే అవునండి, ఎప్పుడైనా అవసరం ఉంటే ఆ బాబు గారిని మన ఇంటికి మీరే స్వయంగా తీసుకొస్తే మా కార్యక్రమం అంతా మీ చేతుల మీదుగా జరిపించేస్తాం.
పని చేసేది అతను, చేయించుకోదు నే మీరు తీసుకొచ్చేది నేనా?
అయ్యయ్యో
ఏమన్నా నేనే ఊబర్ క్యాబ్ అనుకున్నారా, రిక్షా వాడిని అనుకున్నారా, ఆటో వాడిని అనుకుంటున్నారా?
కాదండి, ర్యాపిడో బండి అనుకున్నామండి.
రేపా?
ర్యాపిడో.
ర్యాపిడో ర్యాపిడో మీకు ఆ మాత్రం ర్యాపిడో ఉండాలి, ఏదో ఒకటి ఉండాలి. ఉమా అబ్బాయి ఉమా నన్ను ఇందాక కారులో తీసుకొచ్చాడు, చాలా మంచి వ్యక్తి.
మరి మంచివాడేనండి.
సరే కానీ ఆ చివరి గది ఏంటంటే పైకే చల్లగా కొడుతుంది.
మరేమనుకున్నారు, అది మా చిన్నమ్మాయి చిత్ర కదండి, చిన్నమ్మాయి చిత్రది.
డోర్ ఏంటి క్లోజ్ చేస్తుంది, ఓపెన్ చేయలేదేంటి?
మూడం అండి, మూడం పోగానే ఓపెన్ చేయించేస్తామండి.
మూడవా? ఓ పని చేయండి, మంచి రోజు చూసి ఆరంభించండి, మిగతా వాళ్ళందరూ ప్రారంభిస్తారు.
చెప్పండి. రారు.
ఇందా కూడా వాడు అడిచారు కదా మా బావమరిది, ఆయన్ని కాంటాక్ట్ చేయండి, ఆడు ఖాళీగా ఉన్నాడు.
ఖాళీగా ఉన్నాడు కానీ ఏమాత్రం సొమ్ము కానీ ఇవ్వగలిగితే
వాడి దగ్గర ఉన్నవన్నీ సొమ్ములే. ఏమండి ఈ గది ఎవరిదో ఏసీలో బయటకు వస్తుంది.
ఇదా మా పెద్దమ్మాయిదండి, మా పెద్దమ్మాయిది.
ఓయ్ నాయనో చింతామణి, ఆన్లైన్లో బండి ఉంది కాబట్టి కలకల కలకల ఆడిపోతుందండి, చూస్తేనే ఇలా తప్ప ఎక్కడో ఎలక సచ్చిన వాసన వస్తుంది. ఆ మధ్య గది ఎవరిది?
ఏది అదా మరి
ఈ మధ్య, ఇది మధ్యలోది. నీ అమ్మ కడుపు మాట, ఆతులు పక్క ఈతులు పక్క చెప్పావా? సెంటర్ గది.
బాబు మా పెద్దమ్మాయి చింతామణి గది ఫుల్ ఏసీ బాబు.
మంచిదేనండి, మొత్తం చేయించండి ఏసీ. ఈ మధ్య గది ఎవరిదని అడుగుతున్నా, చెప్పడానికి సిగ్గుపడుతుంది ఏంటంటే మొన్న దేనికి
సిగ్గేస్తుంది బాబు. ఆ సిగ్గేస్తుంది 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 సిగ్గేస్తుంది. చిత్తగారు మీరు వచ్చి ఈ గదికి అడిగితే సిగ్గేస్తుంది సిగ్గేస్తుంది, అమ్మమ్మ సిగ్గేస్తుంది సిగ్గేస్తుంది.
సిగ్గు లేకుండా చెప్పులే తప్ప ఎవరిదో ఎలక సచ్చిన వాసన వస్తుంది.
నాగదే బాబు.
ఉండండి.
చెప్పి
అబ్బబ్బబ్బబ్బ లతప్ప, ఏమిటి బూజులు పట్టేస్తున్నాయి, దులుపుకోలేదేమి?
ఇలా దులుపుకోలేదా దులుపుకోలేదా అడిగిన వాళ్ళే కానీ ఈ నల్ల జడలో లక్షణంగా గద్దులపై మగవాడే కనిపించలేదు.
ఏమండి లతప్ప, మీరు ఫీల్ అయితే నేను ఫెయిల్ అయినట్టే.
అయ్యి బాబోయ్, మరేం చేయమంటారు
మీకు ఆ కంగారు అక్కర్లేదు. మా కొట్లో చింతపండు పిసికే నాగు అనే కుర్రాడున్నాడు. ఫోర్ ఫీట్ హై,
అంటే?
నాలుగు అడుగులు ఎత్తు, పొట్టివాడు కానీ తెగ గట్టివాడు.
అంటే మరి పొట్టోడా? ఆహా,
ఉదయాన్నే చల్లదన్నం తినొచ్చాడంటే మీరు వద్దన్న దాకా దులుపుతూనే ఉంటాడండి.
ఆ దులుపుతాడో ఆ బూజులో పడి ఇరుక్కుపోతాడు.
ఈ ముండలకి ఎందుకండి ఇన్ఫర్మేషన్? వచ్చినవాడు పనిమంతుడా శ్రీమంతుడా అని ఆలోచించాలి కానీ ఆదిలోని అంశ అంశపాదు పెడతావేంటి లతప్ప?
అయితే పని చేయండి, రేపు పొద్దున్నే వాడికి చద్దన్నం పెట్టండి, మా ఇంటికి పంపండి, వాడి దులుపుడు ఏమిటో చూసేస్తా.
రెండు అదే మేము చల్లదన్నం పెడితే మీరు పనులు చేయించుకుంటారన్నమాట.
అయ్యయ్యో, ఆ మాత్రం పెట్టలేరు.
అరే ఆ దూలం ఎవరేయించారు లతప్ప? మీ ఇంటికి చాలా పొడవుగా ఉంది.
మరేమనుకున్నారు, ఆలపాటి రాంబాబు గారు వేశారండి.
ఓయ్ బాబో ఓయ్ బాబో, పడగా పడగా చాలా గడ్ర పెద్దదే పడింది. ఆలపాటి రాంబాబు గారు ఖాతా మంచిదే వదిలే. ఈ గడ్ర ఎవరేయించారు?
బాబు పాకలపాటి రాంబాబు గారండి.
పాకలపాటి, అక్కడ ఆలపాటి, ఇక్కడ పాలపాటి, మధ్యలో జోలపాటి.
ఇక్కడ పా బాబు
అంతే, ఇక్కడ ఇది జోల పాడుతూనే ఉంటుంది.
లేదు, ఖాళీగా ఉందండి.
బా మంచి ఖాతాలు వదిలేకండి తప్ప, ఓకేనా?
వదిలేయమండి వదిలేయమండి. మా ఇంటికి వచ్చిన వారిని ఎవరిని విడిచిపెట్టమండి, వాళ్ళకి వాళ్ళగానే పోవాలి తప్ప మేము ఎవరిని విడిచిపెట్టమండి.
అంతే అంతే. మీ ఇంటికి వచ్చేటప్పుడు వంద లీటర్లు కొట్టించుకొని వస్తాడు, వెళ్ళేటప్పుడు రిజర్వ్లో పోతాడు, ఆయిల్ అయిపోద్ది కదా.
మరేమనుకున్నారు?
సరే అమ్మాయిని పిలవండి.
అమ్మాయిని పిలిచానా? అల్లుడు గారు, మీ అడగడం మర్చాను, మీ దగ్గర అది ఉందా?
ఏంటి? రే ఎస్విఎల్ అది ఉందంటదేంటి? అదంటే
అదే సిగ్గుమాలింది.
what are you talking? This is the right way to talk.
అమ్మో,
నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా? నీకు వయసు వల్ల కాడు తారతమ్యం లేదా తప్ప.
అమ్మో,
అరే జబర్దస్త్ అప్పారాన్ని పట్టుకొని సెలబ్రిటీని పట్టుకొని నీకు అది ఉందా నీకు ఇది ఉందా అంటావేంటి?
అయ్యో, అదేమిటండి, ఓ సిగ్గుమాలింది ఉందా లేదా అని అడిగాను, దానికే ఇంగ్లీష్లో అంత పీకాలా బాబు?
సిగ్గుమాలిందంటే నాకు అర్థం కాలేదులే తప్ప.
చుట్ట మొక్క బాబు.
వచ్చిన అమ్మ కడుపు మాడ. రే లత్తప్ప, చుట్ట కాలుస్తావా? చుట్ట కాలిస్తే ఎర్రటి పెదాలు నల్లబడిపోవాలా తప్ప.
నా పదాల గురించి ఆలోచించే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి?
అలా అనకండి, గంతకు తగ్గ బొంత ఎవరో మీ సైజోళ్ళు ఉంటారు కదా.
మరేమనుకున్నారు, చాలా మంది ఉన్నారండి. ఇంతకీ మీ దగ్గర సిగ్గుమాలింది ఉందా లేదా?
నాకు చుట్టభ్యాసం లేదు లత్తప్ప.
మరి
సిగరెట్ ఉంది, సిగరెట్ అంతా తెలుపు, చిగిరెరుపు.
ఆహా, చీపాడు.
మీకు నచ్చితే నాలుగు దమ్ములు టపి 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 అని కొట్టండి.
లేకపోతే నా వస్తువు నాకు నలపకుండా ఇచ్చేయండి.
చూడండి, నా చేతికి వచ్చిన తర్వాత నలపకుండా చిక్కకుండా అంటే ఏమైనా జరుగుతుందా ఏమిటి?
అవసరం లేనప్పుడు ఇచ్చేయవచ్చు కదా.
ఎలా ఉన్నది యథాతథంగా అలా ఇచ్చేస్తే మా చేతికి వచ్చిన ప్రయోజనం ఏమిటి అని.
సరే కానీ
పోనీలేండి, అటు చేతితో డబ్బులు పడేయండి, కొనుక్కుంటాను. మరి ఎందుకు
మీకు గులగుల పే ఉందా?
ఏమిటది?
గులగుల పే.
మాకేమి లేదండి, మాకన్నీ ఆరోగ్యంగానే ఉన్నామండి.
Take five hundred,
అయ్యి బాబోయ్, ఆహా, అయ్యా బాబు ఒక్కటి ఏమాత్రం బాగాలేదండి.
take it five hundred again,
అయ్యయ్యో, రెండు ఇస్తే ఏం ప్రయోజనం అండి?
take it.
బాబు,
లంకాకు చుట్ట కట్టుకొనుకోండి.
అవునండి బాబు పంపించారే చూడండి, అమ్మాయిని పంపించేస్తాను.
ఓయ్,
మరి నాలుగు వస్తువులు ఉన్నాయండి.
మీ మీకేమైనా పడతాయా? ఒక్క నిమిషం సార్, కమిటీ వారు నాగేశ్వరరావు గారు ఒక్కసారి అడగండి వారిని. సత్యరాజు ఏవైనా వస్తువులు పడతాయా?
నాలుగు వస్తువులు ఉన్నాయి చెప్పండి బాబు.
నాలుగా? అడగండి అడగండి, పర్వాలేదు.
గుర్ పసుపు
పసుపు చెప్పండి చెప్పండి.
ఒక రూపాయిది ఆ ఫీడ్ చేసేయండి బాబు.
ఓ రూపాయి పసుపు, కుంకుమ అర్ధ రూపాయి,
కుంకుమ అర్ధ రూపాయి. తర్వాత అగరత్తులు బాగా పొడవుగా ఉండాలి, రాత్రంతా వెలగాల్సి.
అగరబత్తీలు అలాగేనండి.
హారతి కర్పూరం
ముద్దదా బెల్ల?
బిళ్ళలు ముద్ద పంపించండి.
ముద్ద. ఓకే.
తర్వాత సాంబ్రాణి పంపించండి.
సాంబ్రాణి, సాంబ్రాణి ఏంటంటే కడ్డీలా?
లేదండి, దోపం వేయడానికి పంపించాలి కదా.
అయ్యా ఏనమ్మా.
కడ్డీలు వద్దండి, వెంటనే ఏమండి మధ్య మధ్యలో ఆపకండి.
తర్వాత వద్దు వద్దు, ఓకే అలాగే అలాగే.
చూడండి, రూపాయి పసుపు, అర్ధ రూపాయి కుంకుమ, సాంబ్రాణి, అగరత్తులు, తర్వాత అరబస్తా జీడిపప్పు, బస్తా బాదం పప్పు, పిస్తా బస్తన్నారా, మూడు బస్తాలు పంచదార.
ఓకే. పటాపట్ ఎవడు ఆడెవడు ఇక్కడ రావడానికి వీల్లేదు, ఆడెవడు రావడానికి వీల్లేదు.
వాడు కాదండి, కొత్త రకం పప్పు.
ఓయ్ నాయన, పేరే ఇలా ఉందంటే రేటింగ్కి ఎలా ఉంటుందో.
రే నీ రేటు మీ బోటి వారికి లెక్క ఏమిటండి?
పటాపట్
కేజీ పాతికి వేలే.
కేజీ పాతిక వేల
అదొక యాభై కేజీలు పంపించండి.
ఎందులో వేసుకొని తింటారు?
ఆ జీడిపప్పును తీసి నేతిలో వేస్తా, నెయ్యి డబ్బా
ఉండాలే కానీ ఎందులోనైనా వేసుకుంటారు మీరు.
నాలుగు డబ్బాలు నెయ్యి డబ్బాలు పంపించండి.
నెయ్యి నెయ్యండి. అలాగే.
మూడు బస్తాలు పంచదార పంపించండి
ఏముందలే, పసుపు రూపాయితో స్టార్ట్ చేసిందంటే అంతా కలిపి వంద అనుకున్నానండి. ఈ ముండ బస్తాలకు బస్తాలు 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 టెండర్ పెట్టింది లతప్ప.
బాబు.
సరే కానీ అన్నీ పంపిస్తాను కానీ మరి అన్ని పప్పులు అడిగారు, అసలైన పప్పు అడగలేదు.
ఆహా, అవును. అయ్యే బాబోయ్, ముసలిదాన్ని అసలు పప్పు మర్చిపోయానండి. దీని ఖరీదు ఎంత ఉంటుందో
ఖరీదేం అక్కర్లేదు, నాది ఫ్రీగానే కాంప్లిమెంటరీగా పంపిస్తా.
మరి ఎక్కడ దొరుకుతుంది?
ఎక్కడో అక్కర్లేదని మీరు ఎక్కడుంటే అక్కడ ఊరి పొలిమేరలోకి వెళ్తే దొరుకుతుందండి.
ఏం పప్పు అండి అది?
గన్నేరు పప్పు.
అమ్మో, గన్నేరు పప్పు తింటే చచ్చిపోతామండి.
మరి బస్తాలు బస్తాలు జీడిపప్పు తింటే చచ్చిపోరాముండా. వచ్చానో లేదో ఈ వ్యాపారంలో నాకేం కలిసి వచ్చిందండి.
ఏమండి, ఆ మాత్రం బస్తాలు పంపించకపోతే బంగారు బొమ్మలాంటి చింతామణి మీ సందిట్లో ఎలా వస్తుందండి?
అంతే అంటారా?
అర్థమైందా?
సరే సరే,
అమ్మాయి చిన్నపిల్ల, తొందరపడకండి, నెమ్మదిగా మచ్చిక చేసుకోండి.
అలాగే
చిన్న చిన్న బిస్కెట్లు అడుగుతుంది, ఇచ్చేస్తానని చెప్పండి.
అలాగే అలాగే అలాగే.
చాక్లెట్లు అడుగు,
సరే, నానుస్తావా నా గొప్ప చేస్తావా? నేను అమ్మాయిని పిలో.
పంపించేస్తాను ఉండండి. అమ్మాయి, అందాల నటుడు వచ్చాడే, జబర్దస్త్ అప్పారావు గారు వచ్చారే. మా అమ్మాయి మామూలుగా ఉండదండి, బంగారు బొమ్మ.
అంతేనండి.
బంగారు బొమ్మ రావేనే, పందిట్లో పెళ్లి జరిగేనే.
అమ్మ నాన్నోయ్ లతప్ప ఇలా దగ్గరికి రండి. అదేంటి అలా పారిపోయింది చింతామణి గారు?
అర్థమైందా బాబు?
అంటే నా అందాన్ని మరీ దగ్గరగా చూడటంతో
అర్థమైందండి. తొందర పడకూడదండి మీరు.
నేనెక్కడ తొందర పెట్టానండి. కాసేపు అలా పరిగెట్టేప్పటికి సామాన్లన్నీ అల్లల్లాడిపోయాయి.
మరేమనుకున్నారు? చూడండి, అలా లల్లలాడించకండి, నెమ్మదిగా మచ్చిక చేసుకోండి. ముందు అలా తిరిగి అటు ఉండండి. అమ్మాయి నెమ్మదిగా మచ్చికైనంత వరకు అలాగే ఉండండి, తొందరపడి ఇటు తిరక్కండి.
నీకు నమస్కారం.
అవి
మీ అమ్మ బతుకుంటే మీ అమ్మకో నమస్కారం.
అయ్యయ్యో, మరి అమ్మాయికి చెప్పి పంపించాలి కదండి.
ఎలా
ఇలా కో కోప్పడితే మన
లతప్ప, నాకు సంవత్సరానికి రెండే రెండు సార్లు మూడు వస్తుందండి.
ఏమిటది?
ఆ ఉన్న మొత్తం మూడు పోతే ఇంకేముంటుంది?
ఉండండి, అలాగ ఉంచండి, అలాగ ఉంచండి, అలాగ ఉంచండి. దీనికి వచ్చిందట రావే.
ఆయనకి ఏం వచ్చిందో ఏమో నాకు తెలియదమ్మా, నేను మాత్రం వెళ్ళను. ఈ పూటకు నువ్వు సర్దుకోవే. ఏమిటి ఆ నలుపు ఏమిటే బాబు, నల్లగు నడమ నా వల్ల కాదే బాబు.
వసే వసే, నలుపు లేదు తెలుపు లేదు, వెళ్ళవే నా బొమ్మ.